నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా చొప్పెల్ల లాకుల ప్రధాన కాలవ గుండా ప్రవహించే చొప్పెల్ల, జొన్నాడ, ఆలమూరు, చింతలూరు, పినపల్ల, సందిపూడి, వెదురుమూడి ప్రవహించే పంట కాలువ కొన్ని వందల ఎకరాలకు నీరు సాగు అందిస్తుంది. ఇప్పుడు ఈ పంట కాలువల్లో గుర్రపు డెక్క తీయకుండా తాగునీరు పారేదెలా? పంట కాలువ నిర్వహణకు ప్రభుత్వం గాలికి వదిలేసింది. గుర్రపు డెక్క దట్టంగా పెరిగిపోయిన చింతలూరు పరిధిలో చెత్త చెదారాలను యథేచ్ఛగా పడేస్తున్న అధికారులు కన్నెత్తి చూడటం లేదు. పారిశుద్ధ్యంలో విఫలమైన చింతలూరు గ్రామ పంచాయతీ నీరు అందక రైతులు నష్టపోతున్నా ఎవరికీ పట్టడం లేదు. కొంతవరకు పంట కాలువ ఇరువైపులా నీటి సంఘం అధ్యక్షులు, ఫీల్డ్ అసిస్టెంట్లు కాలువల్లో తూడు, గుర్రపు డెక్క, కరనాచు తొలగింపు పనులు చేపట్టారు. అయితే నాణ్యమైన పనులు చేపట్టకపోవడం, తూతూ మంత్రంగా పనులు చేసి మమ్మ అనిపించడంతో మళ్లీ కాలువలు పూడికతో నిండిపోయాయి. ఫలితంగా మండలంలోని ప్రధాన కాలువ అయిన చింతలూరు కాలువల్లో గుర్రపు డెక్క దట్టంగా పేరుకుపోయి సాగునీరు ముందుకు కదలని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మండలంలోని పలు గ్రామాల్లో నీరు సక్రమంగా అందక రైతులు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ప్రభుత్వం వెంటనే గుర్రపు డెక్క, చెత్త చెదారంతో నిండిపోయిన కాలువల్లోని వ్యర్థాలను తొలగించి రైతులకు నీరు అందించవలసిందిగా రైతులు కోరుతున్నారు.